అప్పుడు గోవులు, దేవి, నీవు మహాచంచలురాలవు, ఎక్కడా నీవు స్థిరంగా ఉండవు. అంతేకాదు, అనేకులతో నీకు ఒక్కలాగే సంబంధం ఉంటుంది. కాబట్టి మేము నిన్ను కోరుకోవడం లేదు. నీకు శుభమగుగాక. మా శరీరాలు ఇలా అందంగా బలంగా ఉన్నాయి. మాకు నీతో పనేమిటి? నీకిష్టం వచ్చిన చోటికి వెళ్ళు. నీవు మాతో సంభాషించావు, అంతమాత్రం చేతనే మేము మమ్మల్ని కృతార్థులుగా భాషించుకుంటున్నాము అన్నాయి. అప్పుడు లక్ష్మీదేవి, గోవులారా, మీరు ఏమి మాట్లాడుతున్నారు? నేను దుర్లభురాలను, సతిని, అయినా మీరు నన్ను స్వీకరించడం లేదు. దానికి కారణమేమిటి? పిలవకుండా వెళ్తే అనాదరం కలుగుతుంది అనేది ఈనాడు నాకు తెలిసి వచ్చింది. ఈ సామెత అక్షర సత్యం. ఉత్తమ వ్రతాన్ని పాటించే గోవులారా, దేవతలు, దానవులు, గంధర్వులు, పిశాచులు, నాగులు, రాక్షసులు, మనుష్యులు గొప్ప ఉగ్ర తపస్సు చేసి నా సేవా సౌభాగ్యాన్ని పొందుతారు. నా ఈ ప్రభావాన్ని గుర్తించడం మంచిది. కాబట్టి నన్ను స్వీకరించండి. చూడండి, చరాచరాత్మకమైన ఈ ముల్లోకాలలోనూ ఎవరూ నన్ను అవమానించరు.